శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. అతి పవిత్రమైన వారాహి నవరాత్రులు మనం ప్రతిరోజు పూజ అయిపోయాక ప్రసాదం తింటూ అమ్మవారి ప్రసాదం లాంటి ఒక లీలని వింటున్నాం కదా. ఇదిగో ఇక్కడ శాస్త్రి అనే ఒక సోదరులు ఒక ఆయన యుఎస్ నుంచి ఒక ఈమెయిల్ పంపించారు. అందులో గోప్యత కోసం అని చెప్పి వారి ఈమెయిల్ ఐడి అవన్నీ మాస్క్ చేసేస్తున్నాము. వారు క్లుప్తంగా పంపించారు. అది ఏమిటి అనేది చెప్తా. వారు ఇరవై మూడు సంవత్సరాల పాటు యుఎస్లో సాఫ్ట్వేర్ రంగంలో పనిచేశారట. డైరెక్టర్ స్థాయి వరకు వచ్చారట జీవితంలో. అప్పటిదాకా అంతా సజావుగా జరుగుతుంది. ఏమైందంటే ఒక వీపీ వైస్ ప్రెసిడెంట్ ఒక ఆయన ఈయన జీవితంలోకి వచ్చారట. అప్పటి నుంచి మొత్తం అంతా మారిపోయింది. ఆ వైస్ ప్రెసిడెంట్ ఏమిటంటే ఎవరిని కేర్ చేయట, ఎవరికి గౌరవం ఇవ్వట, చాలా చాలా అగౌరవంగా ఎంప్లాయీస్ని ట్రీట్ చేస్తాడు. దాంతో ఈయన వెళ్ళి హెచ్ఆర్కి కంప్లైంట్ చేశారట. చేసేసరికి హెచ్ఆర్ వాళ్ళు కూడా ఏం చేయలేకపోయారట. ఎందుకంటే ఆ వీపీకి సిటీఓతో, అంటే కంపెనీ సిటీఓ ఉంటాడు, ఆయనతో చాలా గొప్ప అనుబంధం ఉందిట. దాంతో హెచ్ఆర్ వాళ్ళు కూడా ఏం చేయలేకపోయారట. కొన్నిసార్లు కంపెనీల్లో ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అప్పుడు ఈయనకి బాధ వచ్చేసింది. వచ్చి ఇంకా అమ్మవారి కాళ్ళు పట్టుకుందాము అని వారాహి అమ్మవారి పాదాలు పట్టుకునేసరికి విచిత్రంగా హెచ్ఆర్ని అడగగానే ఇంకొక మేనేజర్ కిందకి మార్చేశారు. ఆ తరువాత అలాగే అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటే ఇంకొక చోట ఉద్యోగం వచ్చి చాలా అద్భుతమైన ప్యాకేజీతో ఆ కంపెనీకి వెళ్ళిపోయి చాలా సుఖంగా ఉన్నారట. ఎందుకండి ఇది చెప్పడము అంటే రెండు కారణాలు. ఇలాంటి సమస్యలు సాఫ్ట్వేర్ కంపెనీలో ఉన్న ప్రతి వాళ్ళకే వస్తాయి. పాపం కొంతమంది అయితే ఎస్పెషల్లీ నా పాత కలీగులో ఒక అతను ఇలా మేనేజర్ ప్రెషర్ భరించలేక ఆత్మహత్య కూడా చేసేసుకున్నాడు. అసలు సాఫ్ట్వేర్లో ఒక మాట చెప్తారు ఏమిటంటే, ఎవ్వరు కూడా కంపెనీని కంపెనీ మీద అగౌరవంతో మారరు, మేనేజర్ మంచివాడు కాకపోతే మారుతారు అని. ఆ మేనేజర్ అనేది చాలా ముఖ్యం. మనందరికీ జీవితంలో ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి, అంతేనా? కలీగ్స్ నుంచో మేనేజర్ నుంచో ఇబ్బంది కలగచ్చు, లేకపోతే బంధువుల నుంచి కలగచ్చు. మనం పైకి ఎదుగుతున్నాం అనుకోండి జీవితంలో, ఏదో పేరో ప్రతిష్టో డబ్బో సంపాదించుకున్నాం, వెంటనే ఈర్ష్య అసూయ ద్వేషం వచ్చి మన బంధువులే మన కిందకి లాగేద్దామని చూస్తారు, లేకపోతే బకెట్టుడు బుర్ర తీసి జల్లుదామని చూస్తారు, లేకపోతే పక్కింటి వాళ్ళు ఏడిపించవచ్చు, ఎదురింటి వాళ్ళు ఏడిపించవచ్చు. ఒక్క విషయం చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, ఎవరు మిమ్మల్ని జీవితంలో ఏడిపించినా సరే మొట్టమొదట వాళ్ళ మీద పగ మాత్రం ఎప్పుడూ పూనకండి. వాళ్ళు నాశనం అయిపోవాలి అని ఎప్పుడూ పూనకండి. ఎవరైనా మీ మీద నిష్కారణంగా కక్ష కట్టి నోరు పాడేసుకోవడం మొదలుపెట్టారనుకోండి, మీరు తిరగేసి నోరు పాడేసుకోకండి. మనం సాధనా మార్గంలో ఉన్నాం. ఎవరైనా మన మీద కక్ష కడితే వాళ్ళ మీద జాలి పడండి. అయ్యో వీళ్ళు మానవత్వం నుంచి పశుత్వానికి వెళ్ళారు, భగవంతుడా వాళ్ళు మళ్ళీ మానవత్వంలోకి మార్చు అని కోరుకోండి. అలా కోరుకోగలిగితే మన సాధనలో పరిణితి. అంతే తప్ప ఎవడు పడితే వాళ్ళ మీద కక్ష కట్టి వాడు మన ఒక మాట అంటే రేపు పొద్దునకి వాడి మీద కౌంటర్ వేసేయాలంతే. అలాగే నాను దాని నుంచి బయటికి రండి. అందులోకి వెళ్ళామా మనం సాధనా మార్గంలోంచి దూరం వెళ్ళిపోతున్నట్టు అంతే.
మనస్సు మారాలి అని కోరుకుని ప్రతిరోజు పూజ చేసినప్పుడు భగవంతుడా వాళ్ళకి సద్బుద్ధి ప్రసాదించు అని కోరుకోండి. మొట్టమొదట భగవంతుడు మనని రక్షిస్తాడు. ఇదిగో సోదరులు పంపించిన ఈమెయిల్ దాకా. తరువాత వాళ్ళని ఎలా సంస్కరించాలో భగవంతుడికి తెలుసు, అలాగా సంస్కరిస్తాడు. శ్రీమాత్రే నమః.